హాయ్ అండి, welcome back to my channel Sujee diaries. హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకు అంటారా? నేను ఇంతకుముందు మన వీడియోస్లో చెప్పానండి, నేను తిరుపతి సేవకు వెళ్ళబోతున్నాను అని. ఎలా ఎలా ఉండాలి ఏంటో, ఏ విధంగా నేను అక్కడ గడపబోతున్నాను, ఒక్కరోజు అతని దర్శనంకి వెళ్ళినందుకే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటాం కదా. అలాంటిది నేను వారం రోజులు అతని సన్నిధిలో గడపబోతున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఏ విధంగా వెళ్ళే నేనైతే ఇది ఫస్ట్ టైం అండి. వెళ్ళే వాళ్ళు ఏ విధంగా వెళ్ళారు, నాకు ఏదైనా సజెషన్స్ ఇవ్వండి అని నేను అడిగాను. చాలా హ్యాపీ అనిపిస్తుంది కూడా ఇప్పటికి కూడా నాకు. ఈ వీడియోలో నేను మేము ఎంతమంది వెళ్తున్నాము, ఎలా ఎక్కడ స్టే చేసాం, మాకు ఎలాగా అక్కడ ఎలా దర్శనాలు అయ్యాయి అన్నీ చూపించబోతున్నానండి. మేము ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ గ్రూప్గా వెళ్తున్నామండి. మాకు వైజాగ్ నుంచి ఒకసారి తీసుకెళ్తున్నారు. మా గ్రూప్ మెంబర్స్ ఫిఫ్టీన్ మెంబర్స్. మా అతను హెడ్ ఎవరంటే నగేష్ గారని, నాగేశ్వరరావు గారని, అతనితో వెళ్తున్నాం. అతను ఇప్పటికీ ట్వంటీ టైమ్స్ తీసుకెళ్లారండి. వెళ్ళారు కూడా. అతను కూడా చాలా మంచి అతను, చాలా మంచి సేవలు కూడా చేసుకున్నారు. మేము ఎలాగ అతని సన్ అతని సారథ్యంలో ఎలా వెళ్తున్నాము, ఎక్కడెక్కడ ఉంటాము అనేది ఈ వీడియో ద్వారా మీకు చూపించాలనుకుంటున్నాను. అందుకే వీడియో మీకు షేర్ చేస్తున్నానండి. మేము వైజాగ్ నుండి నాగేశ్వరరావు గారు సారథ్యంలో ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ అండి. మొత్తం వైజాగ్ నుండి ట్రైన్ ఇగోండి, మా గ్రూప్ అంతా ట్రైన్కి బయలుదేరామండి. మా గ్రూప్లో సెవెన్ మెంబర్స్ కొత్త మెంబర్స్ అండి. మిగతా వాళ్ళు ఆల్రెడీ సేవకు వెళ్ళి వచ్చిన వాళ్ళు, మొత్తం ఫిఫ్టీన్ మెంబర్స్ అండి. మేము కింద తిరుపతిలో దిగిన వెంటనే విష్ణునివాసంలో మేము స్టే చేయడం జరిగింది. ఎవరైనా సేవకు వచ్చేవారు ఇక్కడ విష్ణునివాసంలోనే రిజిస్టర్ చేసుకోవాలండి. మనం ముందు ఆల్రెడీ ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్న ఫామ్స్ తీసుకెళ్ళి మనం రిజిస్టర్ చేసుకుంటేనే మనం సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే కొత్త వారు ఎవరైనా ఏ విధంగా వెళ్తాము, నాలాగా నేను ఫీల్ అయ్యానండి. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత కానీ నాకు ప్రాసెస్ ఏంటో తెలియలేదు, అందుకని మీకు ఈ విషయాలన్నీ షేర్ చేస్తున్నాను. ఈ ప్రాసెస్ అంతా అయిన తర్వాత మనకి సేవా బ్యాడ్జీలు ఇస్తారండి. బ్యాడ్జీలు ఇచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి సేవా కార్యాలయ అధికారి వచ్చి మనకి ఇలా ఒక మీటింగ్ కండక్ట్ చేస్తారండి. మనం ఏ విధంగా సేవా కార్యక్రమాలు చేయాలి, భగవంతుడు అంటే ఏంటి అని చాలా క్షుణ్ణంగా చెప్పారు. చాలా బాగుంది. సేవకు వచ్చిన అన్ని గ్రూప్స్ వారు కంపల్సరీ ఈ మీటింగ్లో పాల్గొనాలి. ఈ విధంగా మీటింగ్ అయిన తర్వాత మనకి ఎక్కడెక్కడ సేవలు వేస్తారు అనేది చెప్తారండి. అయితే మాకు ఇక్కడ నుండి స్టార్టింగ్ అండి సేవలు. త్రీ డేస్ కింద తిరుపతిలో చేసామండి. ఈ త్రీ డేస్ తర్వాత మాకు పై తిరుపతిలో ఇచ్చారు. ఇదిగోండి, ఆ రోజు మధ్యాహ్నం నుండే మాకు సేవ స్టార్ట్ అయిపోయింది. శ్రీనివాసంలో అన్నదానం కార్యక్రమానికి మేము ఫస్ట్ సేవకి మేము వెళ్ళామండి.
మధ్యాహ్నం పదకొండు గంటల నుండి సాయంత్రం ఫోర్ వరకు ఈ అన్నదానం అనేది జరిగిందండి. మన ఇంట్లో ఎంతోమందికి అన్నదానం చేస్తూ ఉంటాం, కానీ ఇలాగ శ్రీనివాసుని సన్నిధిలో మనం అన్నదానంలో పాల్ పాల్గొనడం చాలా హ్యాపీ అనిపించింది. ఇదండి మొదటి రోజు మా అన్నదానం సేవా కార్యక్రమం. మరొక వీడియోలో మరొక విశేషాలు తెలుసుకుందాం. అంతవరకు సెలవు బాబాయ్. Thank you for watching.